హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇలా చూడండి, ఇది వచ్చేసి స్నాక్స్ తయారు చేయడానికండి. ఇదైతే గోధుమ పిండి కానీ మైదా కానీ కాదు, ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ పౌడర్ అనమాట. మల్టీగ్రెయిన్ ఆట అంటే చిరుధాన్యాలు అన్నీ కలిపి మనకి మల్టీగ్రెయిన్ అనేది తయారు చేస్తాం కదా, అలాగా ఆ పౌడర్తో చేస్తున్నా అండి. మామూలు వట్టి గోధుమ పిండి మైదా ఇలా ఎక్కువ వాడకూడదు కదా ఇప్పుడున్న సమస్యల వల్ల, అందుకోసం ఇలా అయితే ఇట్లా మల్టీగ్రెయిన్తో కూడా ఎన్ని రకాలుగా చేయొచ్చు అనమాట. ఓన్లీ చపాతీనే కాకుండా దాని ద్వారా చాలా రకాలుగా చేయొచ్చు, స్వీట్ కానీ ఇట్లా స్నాక్స్. అందుకోసం మీ ముందుకైతే ఇలా స్నాక్స్ రూపంలో తెస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చే వచ్చేసి ఒక కప్పు మల్టీగ్రెయిన్ ఆట తీసుకున్నా నేను. మల్టీగ్రెయిన్ ఆట తీసుకొని అందులోకి వచ్చేసి సరిపడే కారం, ఉప్పు, వాము వేసాను. జీలకర్ర కూడా వేయచ్చు, జీలకర్ర కానీ వాము కానీ ఏదో ఒకటి వేయచ్చు, కానీ వాము అయితే వేసాను అనమాట. మనం చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇదైతే ఎఫెక్ట్ ఏమి ఉండదన్నమాట. ఇందులో వచ్చేసి చిరుధాన్యాలన్నీ కలిపిన మల్టీగ్రెయిన్ అనమాట. అందుకోసం ఇది మళ్ళా ఇందులో ఇలా బాగా చపాతీ పిండిలాగా ఇలా తడుపుకోవాలి. చూడండి ఇలా బాగా గట్టిగా. ఇక్కడ వచ్చేసి ఎవరు అనుకుంటున్నారో మా అమ్మాయి తడిపిందనమాట. అక్కడ వచ్చేసి ఇంకా కొద్దిగా దగ్గు అయితే ఉంది ఫ్రెండ్స్. వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బంది, రెండు మూడు సార్లు ఇస్తున్నాను వాయిస్ ఓవర్, ఎందుకంటే అసలు మధ్యలో మధ్యలో దగ్గు వస్తుంది. ఎన్ని రకాలుగా ప్రయత్నిస్తున్నాను కానీ తగ్గలేదు. చూద్దాం ఇంకా ఎన్ని రోజులు ఉంటుందో అనేసి అనుకున్నా. ఇంకా ఇంక ఇక్కడ వచ్చేసి అట్లా ఒక పది నిమిషాలు పక్కన నానబెట్టేసేయండి. నానబెట్టింది మా పాప. తర్వాత నేనైతే ఇక్కడ తిక్కడానికి వచ్చాను అనమాట. సేమ్ చపాతీ లాగే అండి. మనకి ఇప్పుడు బయట పిల్లలు ఎక్కువ కురుకురే లేకపోతే అవి ఇవి తింటుంటారు కదా, స్కూల్కి పోయే పిల్లలకు కానీ స్నాక్స్ లాగా ఇవ్వచ్చు, బాక్స్లోకి వేసి చాలా బాగుంటాయి. ఇలా చూడండి, ఇప్పుడైతే నేను ఇక్కడ కొంచెం పొడిపిండి తీసుకున్నాను అనమాట. ఇట్లా స్నాక్స్ ఇప్పుడు కురుకురేలు అస్సలు వాడకూడదు కదా ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు, కానీ పిల్లలైతే అవే తింటూ ఉంటారు. అలా కాకుండా ఇవి ఒకసారి చేసి ఇచ్చినారనుకో తినుకోకుండా ఇవి వాడేదానికి ప్రయత్నిస్తారు. ఇవి చిరుధాన్యాలన్నీ కలిపిన పౌడర్ కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత తిన్నా కూడా ఏమి ఇబ్బంది అనిపించదు అనమాట. అందుకోసం ఇలా కూడా తయారు చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు చపాతీలాగా తిక్కోలు మడతేసేది, ఆయిల్ వేసేది ఏంది ఉండదు ఫ్రెండ్స్, చాలా లైట్గానే కానీ ఆయిల్లో గోలిస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇలా అంతా రెడీ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడు చపాతీలాగా తిక్కుతూ ఉన్నాను అనమాట. అన్నీ చపాతీలాగా తిక్కేసుకోవాలి. మళ్ళీ ఇది మడతేసి ఆయిల్ వేసి ఏముండదు. ఇంకా నేను ఎందుకు ఇలా కర్రకి కవర్ కట్టాను అంటే కొద్దిగా ఏదన్నా మనకి కరుసుకుంటుంది కదా, అలా కాకుండా ఉంటుందన్నమాట ఇట్లా కవర్ కట్టడం వల్ల. అందుకోసం నేనైతే కవర్ అయితే కట్టాను, కట్టి తిక్కడానికి. ఇలా సేమ్ మనం చపాతీ ఎలా రుద్దుకుంటామో అంత చపాతీ ప్రాసెస్సే అండి, ఇదైతే వేరే ఏముండదు. వాము ఎందుకు వేసానంటే పిల్లలు తింటూ ఉంటారు కదా, చిన్నపిల్లలు ఉన్నోళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కొద్దిగా అరగదు అనుకున్నప్పుడు అంది కొ ఇట్లా వాము వేయడం వల్ల అరుగుదలకి బాగుంటుంది, ఆరోగ్యానికి కానీ చాలా మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసం అయితే నేను అలాగా వామేసి చేశాను. వాము వేయడం వల్ల మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. తర్వాత ఇంకా మంచిగా బాగా అరగడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అది చపాతీ అనేది తిక్కేసాను అనమాట నేను. ఇలా చూడండి, చపాతీ అనేది రెడీ చేసుకున్నాను. రెడీ చేసేసుకున్న తర్వాత ఇవి కట్ చేస్తున్నా. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేయొచ్చు ఫ్రెండ్స్. చిన్నగా ఇలాగే కట్ చేసి కూడా ఆయిల్లో గోలించవచ్చు, లేదు చిన్న చిన్న బిస్కెట్ లాగా కూడా కట్ చేసుకోవచ్చు. మనకి ఎలా ఏ షేప్లో కావాలనుకుంటే ఆ షేప్లో అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా ఒక్కసారి చేసుకున్నారంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత హెల్త్కి మంచిది ఫ్రెండ్స్. ఫస్ట్ చిరుధాన్యాలు వాడితే హెల్త్కి చాలా మంచిది అనమాట. ఫస్ట్ చిరుధాన్యాలు వాడేది అందరు అలవాటు చేసుకోండి ఫ్రెండ్స్. మన పిల్లలకు కూడా ఇలా ఓన్లీ అది ఇదే తినండి అంటే తినరు కదా, ఇలా వాళ్ళ స్టైల్లో వాళ్ళకి చేసిస్తే ఇదేదో బాగుంది కదా అని తింటారు కదా. ఇప్పుడు ఎక్కువ మనం బయట ఇవి చిరుతిండ్లు అంగట్లో ఇలా తెచ్చి ఇస్తుంటాం కదా, అలా కాకుండా స్నాక్స్కి ఇవి ఇంట్లో తయారు చేసి ఇలా పెట్టామనుకో వాళ్ళకి బయట తెచ్చుకొని తిన్నంత ఫీలింగ్ ఉంటుంది. తర్వాత హెల్త్కి ఏ సమస్యలు రావన్నమాట. అందుకోసం నేనైతే ఇలా తయారు చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా కొద్దిగా టైం కేటాయించుకొని పిల్లల ఆరోగ్యం కంటే మనకి ఏది ముఖ్యం కాదు కదా, ఇలా తయారు చేసి ఇవ్వండి ఇంట్లోనే వీలైతే మాత్రము. కొద్దిగా టైం తీసుకోండి ఫ్రెండ్స్, వీలైతే కాదు, పిల్లల ఆరోగ్యమే మన ఆరోగ్యమే మన మహాభాగ్యం కదా ఇప్పుడు. అందుకోసం కొద్దిగా టైం తీసుకొని ఇలా స్నాక్స్ కూడా తయారు చేసి ఇవ్వండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మల్టీగ్రెయిన్తో వచ్చి చపాతీ చేయొచ్చు, దోశ, తర్వాత ఇట్లా స్నాక్స్ స్వీట్ ఐటెం కూడా చేయొచ్చండి. స్వీట్ కూడా చేసి చూపిస్తాను నేను, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం అయితే నేను ఇట్లా అన్నీ చూపిస్తూ ఉంటాను. ఇప్పుడు పిల్లలకి వాళ్ళ స్టైల్లో వాళ్ళకి, పెద్దవాళ్ళ స్టైల్లో పెద్దవాళ్ళకి కూడా ఇలా పీసులు పీసులాగా కట్ చేసాను అనమాట. మనకి ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో తీసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇంకా ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే అన్నీ తీసేసుకున్నాను చూడండి. ఊరికే మామూలుగా కట్ చేసాను అంతే, నేను షేప్లు ఏం పెట్టలేదండి, ఊరికనే కట్ చేసాను అంతే. ఇంకా ఇట్లా ఆయిల్ పెట్టేసుకొని, ఆయిల్ కూడా ఎక్కువ అయితే బీర్చవండి ఇందులోకి. ఇలా ఆయిల్ పెట్టేసుకొని వేడి చేయడానికి అనమాట. కొద్దిగా వేడి అవనివ్వాలి ఆయిల్. అయిన తర్వాత మనం మామూలుగా గోలించేసేది అంతే. ఇంకా చాలా చాలా టేస్ట్ అలాగే ఉంటాయి, తర్వాత హెల్త్కి మంచిది. మీరు అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చేస్తేనే మనకి ఇవి ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. ఇలా అన్నీ కొన్ని కొన్ని తీసుకొని వేసేయాలన్నమాట. వేసేస్తే అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మళ్ళీ ఎక్కువ మాడిపోతే సేదు వస్తుందన్నమాట. ఎక్కువ మాడనివ్వకూడదు, కొద్ది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చినాయంటే మనకి బాగా క్రిస్పీ క్రిస్పీగా బాగా గట్టిగా చాలా బాగుంటాయి అన్నమాట.
ఇది ఇప్పుడు బయట కొనుక్కునేలాగే కురుకురేలు కొనుక్కుంటూ ఉంటారు కదా, చాలా చాలా రకాలుగా దొరుకుతూ ఉంటాయి కదా. అలాగే ఇవి కూడా ఇంట్లో ఇలా చేసి పెట్టేస్తే అయిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇలా అంతా తీసేసుకోవాలి. చూడండి, ఇక్కడ అంతా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటున్నాను అనమాట నేను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము ప్లేట్లోకి తీసేసుకొని అవి కొద్దిగా ఉప్పు కారం కూడా దానిపైన వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుందండి స్నాక్స్. లేదు అలాగైనా తినొచ్చు, ఆల్రెడీ అందులో ఉప్పు కారం కూడా వేసాం మనము. లేదు ఇంకొంచెం ఉప్పు కారం కావాలి అనుకుంటే కనుక పైన కూడా కొద్దిగా అలా పిల్లలకి చల్లిచ్చినామంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసుకొని ప్లేట్లోకి వేసుకోవాలన్నమాట. అన్నీ చల్లారిన తర్వాత కొద్దిగా అట్లా లైట్గా పైన ఉప్పు కారం వేసి వేయచ్చు, లేదంటే ఇలాగ కూడా పెట్టేసేయచ్చు అనమాట. ఇప్పుడు వచ్చేసి అన్నీ తీసుకొని చూడండి, ఇప్పుడు ప్లేట్లోకి అయితే అన్నీ సర్వ్ చేస్తున్నాను అనమాట. ఇలా ఈ కలర్లో మనం వేయించుకున్నామంటే కరెక్ట్గా సరిపోతాయి, గట్టిగా ఉంటాయి, క్రిస్పీ క్రిస్పీగా, తర్వాత మెత్తగా కూడా ఉండవండి. ఇలా చూడండి, ఇప్పుడు ఇవి వచ్చేసి చల్లారనిస్తున్న తర్వాత ఇలా చూడండి, ఇలా అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులో ఉప్పు కారమైన వేయచ్చు, లేదంటే ఇలా అయినా తీసుకోవచ్చు అనమాట. బాగా గట్టిగా చాలా బాగుంటాయండి. ఇంకా కాలుతూ ఉన్నాయి, చల్లారాలి. చల్లారిన తర్వాతనే బాగా గట్టిగా అవుతాయి అనమాట. చూడండి, ఇలాగా చల్లారిన తర్వాత మనము ఒక బ్లా బాక్స్లోకి వేసి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా హైప్ ఇవ్వండి. బాయ్ అందరికీ.